కవిటి మండలం రాజపురంలో నిర్వహించిన అన్నపూర్ణమ్మతల్లి జిల్లాస్థాయి క్రికెట్ టోర్నమెంట్లో ఆర్ బెలగాం జట్టు విజేతగా నిలిచింది. గత కొద్ది రోజులుగా జరుగుతున్న క్రికెట్ టోర్నమెంట్లో భాగంగా ఆదివారం నాడు ఆర్ బెలగాం, రాజపురం జట్లు మధ్య ఫైనల్ మ్యాచ్ హోరాహోరీగా సాగింది. ఇందులో ఆర్ బెలగాం జట్టు విజేతగా నిలిచింది. ఈ సందర్భంగా టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న రాజపురం జట్టు నిర్ణీత 10 ఓవర్లలో 9 వికెట్లు నష్టపోయి 64 పరుగులు చేసింది. అనంతరం బ్యాటింగ్కు దిగిన ఆర్ బెలగాం జట్టు 6.4 ఓవర్లలో ఒక వికెట్ కోల్పోయి 67 పరుగులు చేసి విజేతగా నిలిచింది. ఆర్ బెలగాం ఆటగాళ్లలో జె సోమేశ్ 33, కొయ్య ఆదినారాయణ 24, సోమేష్ 10 పరుగులు సాధించి జట్టును గెలిపించారు. బౌలర్లలో జీరు త్రినాథ్ 3 వికెట్లు తీసి రాజపురం జట్టును కట్టడి చేశాడు. మ్యాన్ ఆఫ్ the మ్యాచ్ను త్రినాథ్ కైవసం చేసుకున్నారు. అనంతరం విజేతగా నిలిచిన ఆర్ బెలగాం జట్టుకు 20,000 రూపాయల నగదు బహుమతి, ట్రోఫీని క్రికెట్ నిర్వాహకులు అందజేశారు. ద్వితీయ స్థానంలో నిలిచిన రాజపురం జట్టుకు 12,000 రూపాయల నగదు బహుమతి, ట్రోఫీని అందజేశారు.
ఇంకా వెనక్కి వస్తుంది ఫోటో, ఇంకా వెనక్కి వెళ్ళండి, వస్తుంది. ఒకసారి ఒకసారి.